హాయ్ అండి, welcome to one more daily vlog. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. ఇక ఇంట్లో వేసవికాలం చాలా వేడిగా ఉందని చెప్పేసి సాయంత్రం పూట పెరట్లో ట్యాంక్ మీదకి అయితే ఈ మామిడికాయలు అన్నీ కూడాను తీసుకుని వెళ్ళిపోయాము. పెరట్లో సాయంత్రం పూట చాలా చల్లగా గాలి వేస్తుంది. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే చాలా బాగుంటుంది. ఇంకా వేసవికాలం వచ్చింది, మేము ఎలాగో వచ్చామని చెప్పేసి ఈసారి ఆవకాయనైతే మేము ప్రిపేర్ చేసాము. ఎప్పుడు కూడాను మా అమ్మ ప్రిపేర్ చేసి మాకు పంపిస్తూ ఉండేది. ఇంక ఈసారి అయితే మేము చేసామన్నమాట. ఫస్ట్ అయితే మామిడికాయలన్నింటినీ కూడాను వాటర్లో వేసి నీట్గా కడుక్కోవాలి. ఈ మామిడికాయలన్నింటినీ కూడాను మా అమ్మ వాళ్ళ ఊర్లో కొన్నదనమాట. ఇంక ఈ కాయలన్నీ కూడాను 5 చేతుల కాయలు అయితే తీసుకుంది. 5 చేతులు అంటే చేతికి 5,000 కదా, 5 5ల 25 కాయలు అనమాట మొత్తం అన్నీ కూడాను. ఈ 25 కాయల్ని మంచిగా కడుక్కొని ఇంకా మేము మామిడికాయలు కడుగుతూ ఉంటే మా చెల్లి వాళ్ళ చిన్నబాబు వచ్చి నేను కూడా కడుగుతానమ్మా అన్నాడు. వాడు ఫస్ట్ ఆడుకునేవాడు, తర్వాత మేము ఈ పని చేస్తున్నామని చెప్పేసి వాడు కూడా ఇంకా మా దగ్గరికి వచ్చేసి కడుగుతా అన్నాడు. ఇంకా మా చెల్లి కడిగిన మామిడికాయలనే వాడికి ఇచ్చిందనమాట. లేకపోతే వాడు ఏడుస్తాడని చెప్పేసి వాడికి కూడా కడగమని చెప్పి ఇచ్చేసింది. ఇంకా మొత్తం అన్నీ కూడా నువ్వు నీట్గా కడిగేసిన తర్వాత ఇలా క్లాత్ అయితే మా అమ్మ అయితే తుడిచింది. ఇంకా కొన్ని నేను మా చెల్లి అయితే ఇద్దరం కలిసి తుడిసామన్నమాట. ఇంకా మామిడికాయలు అన్నీ కూడాను నీట్గా క్లాత్తో ఎక్కడ వాటర్ లేకుండా తుడుచుకున్న తర్వాత ఇంకా మామిడికాయ పైన ఉండే తొక్కు అంతా కూడా నీట్గా తీసేయాలి. ఈ ఆవకాయ ఏంటంటే ఎండలో ఆరపెట్టుకొని చేసేదనమాట. ఇంకా బెల్లం పాకం పెట్టి చేసేది కాదు. అందుకోసం అని చెప్పేసి మామిడికాయ పైన ఉండే తొక్కంతా కూడాను నీట్గా అయితే తీసేస్తున్నాము. ఈ ఎండలో పెట్టుకునే తీపి ఆవకాయకి సన్నంగా మామిడికాయ ముక్కల్ని కట్ చేసుకుంటే బాగుంటుంది. అందుకోసం అని చెప్పేసి చిన్న చిన్న ముక్కలు సన్నంగా అయితే కట్ చేసుకున్నాము. నేను మా చెల్లి మామిడికాయ ముక్కల్ని కట్ చేస్తుంటే మా బాబు కూతురు వచ్చి మేము కట్ చేసిన ముక్కల్ని తింటుందన్నమాట. నార్మల్ ముక్కలు తినొచ్చు కదా అంటే అలా కాదు, మేము ఏవైతే కట్ చేసి ముక్కలుగా చేస్తున్నామో అవే తింటుంది. ఇంకా అందుకోసం అని చెప్పేసి సరదాగా ఉంటుందని దానికి కూడా వీడియో తీసాను అనమాట. ఇంకా మామిడికాయలన్నీ కూడాను ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత అందులో కొంచెం పసుపు, ఇంకొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి. కల్లుప్పు ఉంటుంది కదా, కల్లుప్పు అయితే వేసుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ 3 రోజుల పాటు అలాగనే ఉంచేయాలన్నమాట. ఇంకా 3 డేస్ తర్వాత తీసి అందులో ఉండే వాటర్ అంతా కూడాను వడబెట్టుకోవాలి. వడబెట్టుకున్న తర్వాత కొంచెం బెల్లం వేసుకొని కొంచెం మామిడికాయ ముక్కలు, కొంచెం బెల్లము అలా లేయర్స్లా వేసుకుని ఇంకా బెల్లం వేసిన తర్వాత నైట్ అంతా అలానే విడిచిపెట్టేయాలి. 5 చేతుల మామిడికాయలను అయితే తీసుకున్నాం కదా, 3 కేజీల బెల్లాన్ని అయితే ఇక్కడైతే వేసుకుంటున్నాము. ఇంకా నెక్స్ట్ రోజు తీసుకుని వెళ్ళి ఎండలో మంచిగా ఆరపెట్టుకోవాలి. బాగా ఎండలెక్కితే ఒక 4-5 డేస్ ఆరపెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా ఇందులో ఉండే చెత్త ఏమైనా ఉంటుందని, బెల్లంలో ఏమైనా చెత్త ఉంటుందని చెప్పేసి ఇలా మా అమ్మ అయితే మొత్తం అంతా కూడాను వాడపెట్టి పక్కన పెట్టిందనమాట.
చెప్పు.
సెకండ్ సెకండ్ ఇది.
ఇదేంటిది? అదేంటి చెప్పు ఫస్ట్. ఇటే చూపించు అదిగో.
కారం.
ఇంకా
అది.
అచ్చివారిది ఏంటది?
అచ్వాడ్.
అచ్చది నీకు సూపర్గా ఉంటుంది.
అలాగే ఉంటుంది.
నీకు ఇష్టమా అది?
నాకే.
ఎంత ఇష్టము?
ఇందో.
చూడ ఎంత బాగుంటుంది తెలుసా, సూపర్గా ఉంటుంది. అమ్మమ్మ తయారు చేసింది.
వేరు.
ఏంటి
బాగుంది.
తాత అడుగుతున్నాడు ఇవ్వరా? జ్ఞాన్ తాతయ్య అడుగుతున్నాడు కదా, ఒకటి ఇవ్వమ్మా, ఇది తీసుకుని వెళ్ళివ్వు, ఇది తీసుకుని వెళ్ళివ్వు అది.
వేరు.
ఇందులోనే కొంచెం కారం వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, ధనియాలు, మెంతులు బాగా వేయించుకున్న తర్వాత పౌడర్లా చేసుకొని ఇందులో తెచ్చి వేసుకోవాలి. మా అమ్మ ఇవి వేయించి మిక్సీ పట్టే లోపల నేను నా చిన్న కొడుకు ఇద్దరం కలిసి ముచ్చట్లయితే పెట్టుకున్నాము. మేము చేసిన ఈ తీపి ఆవకాయ అయితే ఇంకొంచెం బెల్లం వాటర్ అయితే ఉంది. 2 రోజుల పాటు ఇంకా ఎండలో ఉంచితే సరిపోతుంది. ఇక్కడైతే బీభత్సంగా వర్షాలు రోజు పడుతూనే ఉన్నాయి నాన్ స్టాప్గా. అందుకోసం అని చెప్పేసి ఇంకా లాస్ట్ వీడియో అయితే తీయట్లేదు. ఇంకొంచెం 2 రోజులు పెడితే దగ్గర అవుతుంది. ఆ స్టేజ్లో ఉంచేస్తే తీపి ఆవకాయ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా పక్కింటి పిన్ని వాళ్ళు అయితే కొరమీళ్ళు అయితే కొన్నారు. 2 కేజీలు కొరమీళ్ళు అయితే తీసుకున్నారు. అవన్నీ కూడాను చిన్న చిన్న కొరమీళ్ళు అయితే ఇచ్చున్నారు. వారు ఒక్కరే చేయలేకపోతున్నారని చెప్పేసి నేను కూడా కొంచెం హెల్ప్ అయితే చేశాను. ఇవన్నీ కూడాను ట్యాంక్ మీదకి అయితే తీసుకుని వచ్చారు. మొత్తం అంతా కూడా నీట్గా క్లీన్ అయితే చేస్తాము. ఇంకా నాన్న అయితే ఈత పళ్ళను తీసుకుని వచ్చారు. ఈ ఈత పళ్ళను చూస్తే నా చిన్నప్పటి రోజులన్నీ కూడాను గుర్తొస్తుంటాయి. ఇంక ఈ వేసవికాలం వచ్చిందంటే ఈత పళ్ళ చెట్ల దగ్గర ఉండేవాళ్ళమి. మాకు కళ్ళం అయితే ఉండేది, అక్కడ 2 చెట్లు అయితే ఉండేవి. ఇంకా అక్కడ నాగుపాములు అన్నీ తిరిగినా సరే ఏం భయం లేకుండా పొద్దున్నే 4 గంటలకు వెళ్ళి ఈత పళ్ళన్నీ కూడాను కలెక్ట్ చేసుకుని వచ్చేవాళ్ళమి. అప్పటి రోజుల్లో చాలా బాగుండేది. ఇంకా ఈత పళ్ళ కోసం అని చెప్పేసి 3 గంటలకి 4 గంటలకి అలా లేచేవాళ్ళమి. చాలా బాగుండేది ఆ రోజుల్లో. ఇంకా స్కూల్ నుంచి రావటం మళ్ళీ వెళ్ళటం అదే పనిలో ఉండేవాళ్ళమి.
ఆ ఈతపళ్ళు కూడాను చాలా టేస్టీగా ఉండేవి. పిచ్చుకలు అటువంటివన్నీ కూడాను వేస్తుంటే ఫ్రెష్ ఈతపళ్ళు అయితే దొరికేవన్నమాట. ఇంకా మేమందరం ఇంట్లో ఉన్నామని చెప్పేసి మా నాన్న అయితే మామిడికాయలను అయితే తీసుకుని వచ్చారు. ఇవన్నీ కూడాను కాయలు అనమాట, ఒక్కటి కూడా పండలేదు. కొన్ని బంగినపల్లి కాయలు అయితే ఉన్నాయి, కొన్ని నార్మల్ కాయలు అయితే ఉన్నాయి. వాటి పేరేంటో నాకు తెలీదు. ఇవన్నీ కూడాను మొగ్గేసుకుంటే పళ్ళు అయితే అవుతాయి. ఈ కాయలన్నీ కూడాను మొగ్గేయటానికి కోసం అని చెప్పేసి మా అమ్మ అయితే గడ్డి అయితే తీసుకుని వస్తుంది. ఇప్పుడు బుట్టలో పెట్టి ఈ కాయలన్నిటిని కూడాను మొగ్గైతే పెడుతున్నాము. ఈ మామిడికాయలన్నింటినీ కూడాను కొన్ని మామిడికాయలు అయితే మా చుట్టాలకైతే ఇచ్చేసాము. మిగతా మామిడికాయలు అన్నింటినీ కూడాను రెండు బుట్టలు అయితే సర్దేశాము. రెండు బుట్టలు నిండుగా అయితే వచ్చాయి. నాకు కొంచెం కోల్డ్ వల్ల నా వాయిస్ అయితే సరిగ్గా లేదు, కొంచెం ఇగ్నోర్ చేయండి. I hope you like this video. Subscribe for more videos. Thanks for watching. Bye bye.